Hi guys, welcome to my channel Devi Balu. ఈరోజు అయితే బయటకు వెళ్ళాలనుకుంటున్నాము. ఎక్కడికి వెళ్తాము చెప్పండి.
మా వైఫ్ అయితే డీమార్ట్ అంటుంది. డీమార్ట్ వెళ్ళి అక్కడ ఏమేమి తీసుకోవాలో నాకేం తెలీదు, తనకే తెలుసు. చూద్దాం.
ఏం తీసుకున్నాం అనేది వీడియోలో చూద్దాం. ఓకే,
ఇన్ని తీసుకోవాక, ఇన్నే తీసుకో.
నిన్నే తీసుకుంటాలి.
మా మా వీడియోలో ఫస్ట్ పెడతా.
ఎక్కడికి వెళ్తున్నామో చెప్పు బాలు.
కానీ మామ యాడికి
డీమార్ట్కి
ఎందుకో
మా వైఫ్ మా వైఫ్ అయితే చాలా ఐటమ్స్ అడిగింది, అక్కడికి వెళ్ళి చూద్దాం అనేసి.
చూపిస్తా. మా ఆయన ఎన్ని కొనిస్తాడో కూడా చూపిస్తానండి మీకు.
దేనికి వెళ్తున్నామో అది ఆడికి వెళ్ళాక చూద్దాం.
అంతే.
ఆ యాడికి
కావాలందిరా
ఏం కావాలన్నా?
అరే నాకు ఇష్టమైన ఐటమ్స్ అన్ని కొనుక్కోవాలని డిమార్ట్ అయితే తీసుకెళ్తున్నాను రండి మామని. నా తోడుగా నిన్ను తీసుకెళ్తాను.
ఏంది మామ నిన్ను తీసుకొని పోతున్నాడా?
మరి ఏమనుకున్నావు మా ఆయన అంటే? ఏం ఏమేమి కొనిస్తాడో చూద్దాం.
తన అమ్మాయికి ఏది కావాలంటేరా ఈ రోజు అయితే నాకు ఇప్పిస్తారా? అమ్మాయికి ఏది కావాలంటే
నాకు నచ్చినవన్నీ కొనుక్కోమన్నాడండి. నేను ఎన్ని ఐటమ్స్ కొనుక్కుంటాను అన్ని ఐటమ్స్ నీకైతే చూపిస్తాను. మా ఆయన ఎంత మంచోడండి కదా.
అది వాడి అత్త పోయాడు, స్పీడ్ పోయాడు, వాడు అంత స్పీడ్ పోయాడు.
ఏంది మీరు అర్థం చేసుకోరు.
ఏ
ఇప్పుడు నీ కోసమే వెళ్తున్నాడు అంటావు.
నీకోసం వస్తున్నా నిజంగా బాలు.
ఆ
అంటే నీకు కూడా కావాలంటే తీసుకో.
నాకు వద్దులే మామ,
అరే నేను ఇప్పిస్తాను. మా అత్త మంచిదని నువ్వు చెప్పాలా?
నాకు నాకు
తను దూరేదానికి తనకే సందు లేదు కానీ మెడ మెడకు ఒక దూల అన్నట్టు ఇది ఏదో అంటారు నాకు మర్చిపోయాను.
సామెత తెలియదు కానీ చెప్తున్నాడండి.
కాదు మామ, దీని కన్క్లూజన్ ఎట్టుండిద్దో నాకు తెలుసు.
ఏందిరా
ఏమైందత్తా? మామ నీ కోసం వస్తున్నాడత్తా.
మరి ఆయన ఏమనుకున్నావు?
సరే
మా ఆయన అంటే గ్రేట్.
సరే సరే.
అది
ఏది హీరో ఒకసారి చూడు.
చూడండి. అది అది
హీరోయిన్ కూడా.
లేదు, అమ్మాయికి ఏది కావాలంటే అది ఇప్పిస్తా.
సరే ఇస్తాడంట, ఆడికి వెళ్ళి చూద్దాం. సరే పాత పోదాం.
అరే డిమార్ట్ అయితే వచ్చేసాం రా. ఇంకా నాకు ఇష్టమైనవన్నీ కొనుక్కోబోతా ఇప్పుడు.
కొనుక్కు.
అబ్బాయి నీకు కూడా ఏదైనా ఇష్టమైనది కొనిస్తాను.
సరే అత్త
ఆ ట్రాలీ తీసుకుని రా, నువ్వు వెళ్ళి లోపలికి వెళ్ళి వస్తా నేను.
పాత. ఏం ప్లాన్ వేసావు మామ?
ప్లాన్ ఏం లేదురా, అత్తకైతే ఏమి ఇప్పించేది లేదు, నాకైతే ఫ్లాస్క్ కావాలనేసి వచ్చా.
ఇంటికి పోయి నాకు కూడా ఆలోచించుకో,
అన్ని పెళ్లి దిగిచ్చాను రా.
ఇంకేం చేయలేం. నా పేరైతే దావద్దు,
అరే బాలు, కొద్దిగా హెల్ప్ గా ఉండాలిరా నువ్వు కూడా. అరే ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి గడప లోపల దొక్కి నీళ్ళు తాగే కాకుండా తర్వాత వెళ్ళిపో.
నేనేం చేయను. సరే.
పద.
ససరం తీసుకుందాం. ఫస్ట్ నాకు ఇష్టమని తీసుకుందాం.
లేదు దేవి, ఫస్ట్ నాకు ఒకే ఒక ఐటెం కావాలా, ఐటెం తీసుకొని వెళ్ళిపోదాం.
సరే. ఏమండి మ్యాచ్ బాగున్నాయండి,
మళ్ళీ వద్దాం, నా ఐటెం అయిపోయినాక మళ్ళీ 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 రా రా రా.
తీసుకుందామండి. మళ్ళీ తీసుకుందామా?
మళ్ళీ తీసుకున్నాం.
చాలా బాగున్నాయి ఐటమ్స్. ఒకసారి అన్ని రౌండ్ ఏమండి చాలా బాగున్నాయి,
అవును బాగున్నా.
తీసుకుందామా?
నా నా ఐటెం అయిపోయినాక నువ్వు నీ ఐటమ్స్.
అవునా సరే,
బాగుందా?
బాగున్నాయండి.
ఇంకోటి కూడా తీసుకొని పోదాం, కావాలా?
ఇంకోటి కూడా తీసుకుందాం.
రెండు కావాలా?
అంతేనా నీకు?
అంతే, మళ్ళీ చెప్తాను.
ఇంకేమవుతా? నెక్స్ట్ నాకేగా.
నీకే మళ్ళీ చెప్తాను కదా.
సరే
ఇది ఒకటే కదా,
ఇంటికి పోవాలా, ఫుల్ అయిపోయింది.
అది చాలు కదా అత్త.
అరే నింపేస్తా ఇక్కడ, ఏమనుకున్నావు? ఇవన్నీ ఇంకా ఇది సరిపోదు, ఇంకోటి తీసుకుని వస్తా.
ఆ?
ఇది సరిపోదు.
చాలు చాలు, ఇది చాలు, ఇది చాలు, సరిపోతుంది సరిపోతుంది.
అవునా? సరే దీని ఒక్కటి నింపేస్తా.
నింపై నింపై
ఆ, సర్రా.
రా రా, నీకుందిరా, రా నువ్వు ఇంటికి రా, నువ్వు ఇంటికి పద చెప్తా.
తీసుకున్నానుగా ఇది. ఐస్ క్రీమ్ తింటావు, చల్లబడతావు. రా. ఏదో తేడాగా ఉంది.
నీ హస్తం కూడా ఉంది కదా.
నాకేం తెలియదు.
అందరి ముందు పరుగు పోయిందిగా.